లేకపోతే బ్రిక్స్ నుంచి మనం బయటికి రావాల్సి వస్తుంది. బ్రిక్స్ అంటేనే Brazil, Russia, India, China, South Africa. ఇది ఒక కూటమిగా ఉందాం అనుకున్నాం. అయితే ఇది అమెరికాకి వ్యతిరేకంగాను లేకపోతే EU లాగానో నాటో లాగానో కాదు, కేవలం ఆర్థిక పరస్పర సహకారాలు అంతే తప్పించి వీటిని ఒక దేశం మీదకి ఎవరన్నా వస్తే అందరం కలిసి యుద్ధం చేద్దాం, ఒక దేశం అందరం కలిసి డబ్బులు సంపాదించి అందరం పంచుకుందాం, ఇట్లాంటిది లేదు వీటిలో. బ్రిక్స్ కాదు, నాటో కాదు. కానీ అట్లా తీసుకెళ్లాలన్నది చైనా ప్రయత్నం, అట్లా తీసుకెళ్లాలన్నది రష్యా ప్రయత్నం. దాంతోపాటుగా ప్రపంచంలో అమెరికా మీద విరక్తి చెందినటువంటి వాళ్ళు, యూరప్ నాటోతో విరక్తి చెందిన వాళ్ళు ఇండియా ఈ కూటమిలోకి రావడానికి సిద్ధపడుతున్నారు because of India. కానీ వీళ్ళని జాగ్రత్తగా రష్యా, చైనా ట్యాకిల్ చేస్తున్నాయి. ఇప్పుడు బ్రిక్స్లోకి వచ్చేటప్పటికి మొన్ననే వియత్నాం జాయిన్ అయిందని చెప్పుకున్నాం. ఇప్పుడు తాజాగా అధికారికంగా కొలంబియా జాయిన్ అయింది. అంటే ఈ ఎక్స్పాన్షన్లో నరేంద్ర మోడీ పాత్ర ఉంది. కానీ ఇదంతా అయ్యాక ఫైనల్గా రష్యా కానీ చైనా కానీ హైజాక్.